ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని బీసీ సంక్షేమ సంఘం తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు వంకా మల్లికార్జున స్వామి ఆధ్వర్యంలో సోమవారం మధ్యాహ్నం రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద భోజనాలు ఏర్పాటు చేశారు. ఆసుపత్రికి రోజువారీ వచ్చే రోగులు, వారి బంధువులు పెద్ద సంఖ్యలో భోజనాలు చేశారు. ఈ సందర్భంగా మల్లిబాబు మాట్లాడుతూ మంచి మనిషి, బీసీలకు అండంగా నిలిచే నాయకుడు, సాటివారికి సహాయం చేసేందుకు ఎప్పుడూ ముందు వరుస నిలిచే తమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేశన శంకర్రావు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని ఆకాంక్షించారు. తాను బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగానే కాకుండా గత 20 సంవత్సరాలుగా శ్రీ లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ కార్యదర్శిగాను, 15 సంవత్సరాలుగా గౌడ శెట్టి బలిజ ఈడగ యువత శ్రీశయన సంఘానికి రాజానగరం మండలం దివాన్ చెరువు అధ్యక్షుడిగా సేవలు అందిస్తున్నానని చెప్పారు.
ఏ ప్యాక్ చేసారా? రాజుగారు ఒకసారి ఉన్నాడు.
నమస్తే.
వాయిస్
మా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసన్ శంకర్రావు గారి పుట్టినరోజు శుభ సందర్భంగా జిల్లా అధ్యక్షులుగా నేను ఆయనకి ఇక్కడ మన మీడియా తరపున, మా బీసీ బడుగు బలహీన వర్గాల బీసీ సోదరుల తరపున, అందరి తరపున కూడా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన రాష్ట్ర బీసీ అధ్యక్షులు అయిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేసి ఎన్నో ఒడిదుడుకులతో ఎదరికెళ్ళి నిలబడిన వ్యక్తి. ఆయన ఇటువంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, అలాగే నాకు జిల్లా అధ్యక్షులుగా నన్ను చేసినందుకు ఆయన అడుగుజాడల్లో నేను ఆయన బాటలో వెళ్ళి ఎవరికి ఏమేమి జరిగినా బడుగు బలహీన వర్గ ఆశాజ్యోతి బీసీ సోదరులకి నేను ఎదరుండి నేను వాళ్ళకి కూడా నా వంతు సహకారం చేస్తానని ఈ పుట్టినరోజు సందర్భంగా నేను ఇక్కడ ఒక 500 మందికి పేద ప్రజలకి అన్నదానం చేయడం జరిగింది. ఇక గవర్నమెంట్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇక్కడ నేను అన్నదానం చేయడం జరిగింది సార్. నా పేరు రాజనగర్ నియోజకవర్గం, రాజనగరం మండలం. నా పేరు వంక మల్లికార్జున స్వామి, నన్ను అందరూ మల్లిబాబు అని అంటారు. అలాగే ఇటువంటి కార్యక్రమాలు నేను ముందుగానే 20 సంవత్సరాల నుంచి కూడా నేను Shri Lakshmi Ganapathi auto workers union Diwancheru auto యూనియన్లో నేను సెక్రటరీగానే 20 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. అలాగే మా కొలిగీత కార్మికులు 5 కులాల కుల సంఘానికి నేను 15 సంవత్సరాల నుంచి కూడా నేను అధ్యక్ష వహిస్తున్నాను. ఈ ప్రతి ఒక్కరికి కూడా తలలో నాలుకలో ఉంటూ ప్రతి ఒక్కరికి సాయం చేస్తారని చెప్పి మల్లిబాబు అన్నవాడిని మనం జిల్లా అధ్యక్షునిగా చేస్తే రేపొద్దుట ఈ 7 నియోజకవర్గాల్లో కూడా మనకి బీసీ సంక్షేమ సంఘం అన్నది అభివృద్ధి జరుగుద్దని నాకు ఈ బరువు బాధ్యత నాకు అప్పచెప్పారు రాష్ట్ర అధ్యక్షులు గారు. అలాగే నేను ఆయన ఇచ్చిన మాటని వమ్ము చేయకుండా ప్రతి నియోజకవర్గం కూడా వెళ్ళి ప్రతి నియోజకవర్గంలో నియోజకవర్గానికి ఒక ప్రెసిడెంట్గా, అలాగే మండలానికి ఒక ప్రెసిడెంట్గా వేయమని మాకు మొన్న మొన్న మీటింగ్ పెట్టారు. ఇది అన్నీ కూడా త్వరలోనే ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి ప్రతి ఎమ్మెల్యేలను కూడా కలిసి వాళ్ళని కూడా సపోర్ట్ తీసుకుని నేను ప్రతి ఒక్కరికి కూడా బడుగు బలహీన వర్గాలకి ఎక్కడ ఏం జరిగినా కానీ నేను ముందుగా ఉంటానని తెలియజేస్తున్నాను. అలాగే నేను కలగకపోయినా వాళ్ళు నాకు తెలియకపోయినా నాకు ఫోన్ చేసి నేను కూడా మీలో నేను ఒకని ఎవరన్నా సరే నాకు ఫోన్ చేస్తే కనుక వాళ్ళని కూడా నేను మనలో ఒకటిగా తీసుకుని చేస్తానండి. మరి నా ఫోన్ నెంబర్ వచ్చి 9848459758. మరి మీరు ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవాళ్ళు మనం కొంతలో కొంతైనా మనం సహాయం చేసాం, పేదలకు మనం ఈ ఉపకారం చేస్తామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నేను ఎదురు తీసుకెళ్తున్నాను సార్. మరి ఇక్కడికి వచ్చినటువంటి నా బీసీ సోదరులకి అలాగే మీడియా వారికి కూడా మరొకసారి నేను.